ప్రతిభావంతులైన విద్యార్థులను ప్రోత్సహించాలని జిల్లా కలెక్టర్ జి రవి నాయక్ అన్నారు. మంగళవారం కలెక్టర్ బంగ్లాలో నిర్వహించిన కార్యక్రమంలో రెడ్ క్రాస్ విద్యానిధి సహకారంతో గాంధీ కాకతీయ ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ తృతీయ సంవత్సరం చదువుతున్న సి గోపిక, ఎం హరితలకు ఒక్కొక్కరికి ఒక లక్ష రూపాయల వంతున రెండు లక్షల రూపాయల చెక్కును జిల్లా కలెక్టర్ జి రవి నాయక్ అందజేశారు. నీట్ రెండు వేల ఇరవై ఒకటిలో ఉత్తమ ర్యాంకును సాధించి పేదరికం కారణంగా ఎంబీబీఎస్ విద్యను అభ్యసించలేని పరిస్థితుల్లో రెడ్ క్రాస్ విద్యానిధిని ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రతి సంవత్సరం విద్యార్థులకు ఆర్థిక సాయం అందించడం అభినందనీయమని కలెక్టర్ అన్నారు. రెడ్ క్రాస్ విద్యానిధి సహకారంతో మెడిసిన్ ద్వితీయ సంవత్సరంలో డెబ్బై ఒక శాతం మార్కులతో గోపిక, అరవై ఐదు శాతం మార్కులతో హరితలు ఉత్తీర్ణతను సాధించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇరువురు విద్యార్థులను ప్రత్యేకంగా సన్మానించి అభినందించారు. Red Cross chairman Lion Nataraj మాట్లాడుతూ రెడ్ క్రాస్ విద్యానిధి నుంచి ఎంబీబీఎస్ చదువుతున్న నలుగురు విద్యార్థులకు ఆర్థిక సాయం అందిస్తున్నట్లు తెలిపారు. ప్రతిభ కలిగిన పేద విద్యార్థులను ప్రోత్సహించేందుకు దాతలు ముందుకు రావాలని కోరారు.